ఇప్పుడు ముసబ్బీలు ఉన్నాయి కదా, బత్తాయి పళ్ళు అవి వస్తాయి కానీ చాలా పుల్లగా ఉంటాయి, తినలేకపోతున్నాం. ఇలా వచ్చాయనుకోండి పొరపాటున, అప్పుడు మనం ఏం చేద్దామంటే రీయూజ్ అంచక్క మంచిగా దీన్ని ఏం చేద్దామంటే గింజలు తీసేసి తొక్క తీసి ఇలా తీసుకుని తొనల కింద తీసి ముక్కలు కింద చిన్న చిన్న ముక్కలు చేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఇందులోనే ఉప్పు, పసుపు, మెంతులు, మెంతి పొడి అంటే ఆవాలు మెంతులు కలిపి వేచింది గుండ ఉంచుకోండి. ఇలా ఉంచుతూ ఉంటాను ఫ్రిడ్జ్లో సీసాల బాటిల్లో పెట్టి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కొంచెం కారం వేస్తే ఏమవుతుందంటే మనకి ఈ పుల్లగా ఉన్న మన బత్తాయి పండు ఉన్నాయి కదమ్మా, దానికి పులుపు పడుతుంది. పులుపు కారం పట్టి, ఉప్పు పులుపు కారం పట్టి ఇది కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం ఏం చేద్దామంటే పప్పు వేసుకున్నప్పుడు, పప్పు అన్నం పెట్టుకున్నప్పుడు తింటేనండి చాలా బాగుంటుంది. ఇప్పుడు నారింజకాయ పచ్చడి ముక్కలు ఇలాగే వేస్తుంటాం. నారింజకాయ ముక్కలు ఇలా వేసుకుంటే ఇది బాగుంటుంది. ఓ రోజు ఉడిన తర్వాత తింటే రేపటికి ఇంకా బాగుంటుంది. అందువల్ల నేను ఇది చేస్తున్నాను. వీడియో చూడండి. Thank you watching this video. Subscribe చేసి లైక్ కొట్టండి.